నమస్తే వెల్కమ్ టు న్యూస్ నేను కళ్యాణి జిల్లా కేంద్రం అనకాపల్లిలో గణేష్ విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఇక్కడ సంపత్ వినాయక ఉత్సవ కమిటీ తయారు చేయించిన నూట ఇరవై ఆరు అడుగుల భారీ విగ్రహాన్ని ఆవిష్కరించింది ఇరవై మూడు రోజుల పాటు కొనసాగే గణపతి నవరాత్రి మహోత్సవాలు దేదీప్యమానంగా ప్రారంభమయ్యాయి కామదేను ప్రసాద్ అనే శిల్పి తయారు చేసిన గణేష్ విగ్రహాన్ని మంగళ వాయిద్యాలతో తోడ్కొని వచ్చిన ఉత్సవ కమిటీ గణపతి నవరాత్రులకు శుభారంభం పలికింది పూజ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి దాడి రత్నాకర్ చేశారు శోభాయమానంగా ఇక్కడ ప్రారంభమైన గణేష్ ఉత్సవాలకు తొలి రోజున భారీ సంఖ్యలో భక్తులు గణేష్ మహారాజును దర్శించుకున్నారు వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అనకాపల్లి జిల్లాలో అనకాపల్లి గ్రేటర్ విశాఖపట్నం కార్పొరేషన్ లో అనకాపల్లి పట్టణంలో ఎన్టీఆర్ స్టేడియంలో తెలుగు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లోనే అతిపెద్ద వినాయకుడిగా అవతరించినటువంటి ఇవాళ స్వామివారు ఇక్కడ అనకాపల్లిలో పూజా కార్యక్రమాలతో ఈవేళ భక్తులకి ఇవ్వడం జరిగింది మరి ఈ విగ్రహం కూడా లక్ష్మీ గణపతి అవతారం తో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనం ఇచ్చేటట్టుగా మరి ఇక్కడ సంపత్ వినాయక కమిటీ ఆధ్వర్యంలో అలాగే ముఖ్యంగా బుద్ధ నాయుడు అదేవిధంగా బాలుప్రకాష్ అదేవిధంగా ముఖ్యంగా శిల్పి కామదేవి ప్రసాద్ ఈ అతిపెద్ద వినాయకుణ్ణి అత్యంత సుందరంగా కేవలం మట్టితో మాత్రమే తయారు చేసి పర్యావరణానికి ఇవాళ అనుకూలంగా ఉండేటట్టుగా రేపు అణుపు కార్యక్రమాలకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఊరేగింపులతో ప్రజలను ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి రాకుండా ఇలా కేవలం ఇంత పెద్ద వినాయకుని కూడా ఇరవై మూడు రోజుల పాటు ఇదే ప్రాంగణంలో భక్తులందరికీ కూడా నిర్విరామంగా రోజువారీ కైంకర్యాలు అన్నీ కూడా దీదీప్యమానంగా ఇవాళ ప్రతిరోజు ఈ రోజు మొదలుకొని నిర్వహించుకుంటూ మరి సాయంత్రం కూడా ప్రతిరోజు సాయంత్రం కూడా ఒక నవమారతులు రూపంలో ఈ హారతులు కూడా స్వామివారికి ఇచ్చి అదేవిధంగా ప్రతిరోజు ఇవాళ హోమ కార్యక్రమాలు కూడా వివిధ రకాలైనటువంటి ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలతో కలిపి ఈ ఇరవై మూడు రోజులు కూడా నిర్విఘ్నంగా ఇవాళ వచ్చేటువంటి భక్తులందరికీ కేవలం అనకాపల్లి జిల్లానే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి ఇప్పటికే చాలా మంది భక్తులు ఈ అతిపెద్ద స్వామివారిని దర్శించుకోవడానికి తరలి వస్తా ఉన్నారు వారికి కూడా స్వామివారిని దర్శించుకున్న తర్వాత వారి కుటుంబ సమేతంగా కూడా ఇక్కడ ఈ ప్రాంతంలో వాళ్ళ సమయాన్ని ఇవాళ వాళ్ళు అనుకూలంగా సమయాన్ని స్పెండ్ చేసే విధంగా ఇవాళ పూర్తి స్థాయిలో ఇక్కడ చిన్న ఎగ్జిబిషన్ తో పాటుగా వివిధ రకాలైన ఆధ్యాత్మిక సాంస్కృతిక కార్యక్రమాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది కాబట్టి పిల్లలు కూడా వారు కూడా వచ్చిన తర్వాత ఇక్కడ స్వామివారు అంటే వినాయక చవితి సందర్భంగా వినాయకుడికి ఏ విధమైనటువంటి పూజలు జరుగుతాయి అనేటువంటిది కూడా ఇవాళ పిల్లలు కూడా తెలుసుకునేటట్టుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇది వివిధ రూపాల్లో స్వామివారి కూడా ఇవాళ దర్శన భాగ్యం కలుగుతుంది అదేవిధంగా స్వామివారి ప్రతిరోజు కూడా వివిధ రకాలైనటువంటి రూపాల్లో స్వామివారికి ఇవాళ పూజా కార్యక్రమాలని నిర్వహించడం జరుగుతుంది ఉదాహరణకి ఒక పదివేలు ఉంట్రాలతోని అలాగే గరికిపత్రి పూజా కార్యక్రమాలతోనే ఇవాళ వివిధ రకాలైన అష్టోత్తరాలతోని ఇవాళ అలాగే స్వామివారికి ఇరవై మూడు రోజుల్లో కూడా ఒక రోజు స్వామివారికి ఈ పట్టణం గుండా ఒక భారీ ర్యాలీని కూడా ఆధ్యాత్మిక ర్యాలీని కూడా నిర్వహించుకోవడం అనేటువంటిది రూపొందించడం జరిగింది ఇలా అనేక కార్యక్రమాలతో ఇవాళ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లాకే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చే విధంగా ఈ స్వామివారిని ఇక్కడ నెలకొల్పడం నిజంగా ఆనందదాయకం ఈ కార్యక్రమాల్లో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి అనకాపల్లి జిల్లా చుట్టుపక్కల ఉండేటువంటి వివిధ దేవస్థాన కమిటీలు కూడా వారంతటి వాళ్ళు స్వతహాగా వచ్చి సేవలు అందించడానికి ముందుకు రావడం జరిగింది వారు కూడా వివిధ సంఘాలు వివిధ సేవా సంఘాల తాలూకా సహకారం తీసుకొని ప్రజాప్రతినిధులు అలాగే పోలీస్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది జీవిఎంసీ సిబ్బంది వారందరి పూర్తి సహకారంతో ఇరవై మూడు రోజులు కూడా ఈ అనకాపల్లికి డీడీపీ మారంగా ఇవాళ అత్యంత కళాత్మకంగా ఈ విగ్రహాన్ని భక్తులందరూ కూడా దర్శించుకోవాల్సిందిగా మేము కోరుతూ మరి ముఖ్యంగా ఈ కమిటీ వివిధ ఇవాళ మహిళా సంఘాలు కూడా ఈ కమిటీలు ఇప్పటికే జిల్లా అంతా తిరిగి స్వామివారిని దర్శించుకోమని ప్రచారం చేస్తున్నారు అందులో భాగంగానే వారందరికీ కూడా సేవలు అందిస్తున్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ కార్యక్రమ నిర్వాహకుడు అలాగే నిర్వాహకులు అయినటువంటి భూలోక నాయుడు అదేవిధంగా మా భాను ప్రకాష్ అదేవిధంగా ఆ మూర్తి రా రాముగారు రవి బాలు బాను వీళ్ళందరూ కూడా ఇంకా అనేక మంది ఉన్నారు వారందరూ కూడా ప్రత్యేకంగా వారందరికీ మరొకసారి అనకాపల్లి జిల్లా ప్రజలందరి తరపున ఇవాళ వారికి ఆ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా పోలీస్ శాఖ వారు కూడా నిన్ననే డీఈ గారు కూడా వచ్చి ఇక్కడ పరిశీలించడం జరిగింది వారు కూడా పోలీస్ శాఖ మీద సంపూర్ణమైన సహకారాన్ని అందిస్తామని చెప్పడం జరిగింది అలాగే ముఖ్యంగా పందిర్లు అందరికి కూడా ఇక్కడ అనకాపుల్లాలు కాదు రాష్ట్రంలో ఉండేటువంటి గణపతి పందిర్లు ఏవి ఎక్కడ ఏర్పాటు చేసినా ఏ విధమైన ఆటంకాలు లేకుండా ప్రభుత్వం ఒక జీవం జారీ చేయడం జరిగింది అందరికీ కూడా ఉచితంగా ఈ పందిరులో ఉన్నటువంటి వారికి ఉచితంగా విద్యుత్ ప్రభుత్వమే పలుస్తా ఉంది దానికి సుమారు తొంభై కోట్లు అవుతా ఉంది దాన్ని ప్రభుత్వం భరిస్తా ఉంది ఈ వినాయక వితర నవరాత్రులే కాకుండా రేపు రాబోయేటువంటి దసరా నవరాత్రులు కూడా ఇదే రకమైన ప్రభుత్వ సహకారం కూడా అందిస్తాం అదేవిధంగా పోలీస్ సిబ్బంది గాని ఇవాళ ప్రభుత్వ సిబ్బంది గాని అందరూ కూడా తప్పకుండా ఈ వినాయక పందిరిలో ఉండేటువంటి ఏర్పాటు చేసిన నిర్వాహకులందరికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటా తెలియజేసుకుంటాను